చేసావు, మీకన్నా ముందు వచ్చి నేను పట్టుకెళ్తాను, మళ్ళీ గెంటుకుంటా. బాబీ చేత్తో గంటకు బాబీ, నువ్వు బాక్స్ అయితే గెంటుతావు నువ్వు.
ఏమండి మీరు తప్పుకోండి కానిస్టేబుల్ గారు.
హలో అన్న, లైవ్ కరెక్ట్ చేశాను చూడన్న.
వచ్చేది తీద్దాం, వచ్చేది కనపడుతుంది.
peddireddy ramachandrareddy ఇంటిచ్చాడు సెంట్రల్ జైలుకి లైవ్ మార్కులు మాకు లైవ్ అయ్యి కూడా రికార్డ్ చేస్తున్నానా? ఇంకో అవునన్నా, ఇంకో ఇప్పుడు వెళ్తున్నారన్న, నడుచుకొని వెళ్తున్నారు కార్యక్రమానికి. ఓకే అన్న, ఓకే. నాకు మాకు లైవ్ అయిందన్న, మళ్ళీ పెడతాను.
ఆపుకో ఆపుకో బాబు, వెనకండి. తీసుకో బాబు, తీసుకో. ఇంకా
దగ్గర తులసులు.
సెంట్రల్ జైలు
మురళి మొత్తం అడ్డెట్టేశారు అందరికి.
నాకు తప్పదురా, యూట్యూబ్ వదిలేరు రా నాకు.
తప్పదంట. అవును, వదిలిన అంత దగ్గరికి మిగతా వాళ్ళు కూడా
లోపల అన్ని కూడా అన్ని రకాలైన సౌకర్యాలు కల్పిస్తున్నారా లేదా అనే దాని మీద కూడా ఇక్కడ తెలియనున్నది.
అన్న కొంచెం పక్కుండరా, కొంచెం పక్క.
అయితే వీళ్ళు మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
సార్ లోపలికి సార్.
ఇక్కడ నుంచి కూడా వాళ్ళకి సంబంధించి ఏ విధమైన సౌకర్యాలు ప్రభుత్వం
నేను సార్ ఇక్కడ ఉంటానన్నా, నేను వెళ్ళిపోతున్నాను కదా.
పట్టుకొని
ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక రకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు, అనేక రకాల కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాలిబన్లనో లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు. మరి ఇది ఇలాగే కొనసాగినా ఇబ్బంది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి. మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒక ప్రజాప్రతినిధులకు న్యాయపరంగా ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇవ్వాలన్నా పని లేదా? వారిని టెర్రరిస్టుల మాదిరి చూసి ఆ విధంగా మీరు వారిని ట్రీట్ చేస్తారా? ఇది మంచి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నాను. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. వీరు చేసే ఈ తప్పుడు విధానాలు రాబోయే రోజుల్లో ఇది ఒక అలవాటుగా మిగతా ప్రభుత్వాలకు కూడా మారకూడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని, వారికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను, వారికి కల్పించాల్సిన సదుపాయాలు కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సరే, ఏవైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆయనకు ఒక అసిస్టెంట్ ఏర్పాటు చేయాలి.
అన్నా చెప్పన్నా,
అదేవిధంగా ఆయనకి సర్వికల్ ప్రాబ్లం ఉంది, దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలి. ఇవన్నీ కూడా ముందు మినిమం జైలు నిబంధనల ప్రకారం చేయాల్సినవి కూడా చేయలేదంట.
ఏదో ఎవరిదన్నా టీవీ నైన్ లోగానా?
సో దానికి సంబంధించి ఏమైనా మిథున్ రెడ్డి గారు చెప్పారు?
లేదన్నా, చాలా వెనక కిందకు ఉంది, అందరికంటే వెనక్కి ఉంది.
మరి మిథున్ రెడ్డి గారు ఏ ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటాడు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలా ఈ సౌకర్యం కావాలా అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు. ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలను కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో, ఎంత కక్షపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తా ఉన్నాను.
ఆయన ఆరోగ్యం ఎలా ఉంది?
ఆయన బాగున్నాడు, సంతోషంగా ఉన్నాడు.
సార్, మూడు పూట్ల భోజనానికి ఇంటి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా? రూమ్లో టీవీ కానీ ఇతర ఫెసిలిటీ
లేదు, అలాంటిది ఏం లేదు. మూడు పూట్ల భోజనం లేదు. ఒక పూట భోజనానికి ప్రభుత్వం అదే న్యాయ న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను.
టీవీ సౌకర్యం గట్రా అడిగారు, అన్ని కూడా ఏర్పాటు చేశారు.
అంటే పార్లమెంట్ సెషన్ అది చూస్తా అని చెప్పారు కదా, పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా నేను చూడాల్సి ఉందని చెప్పి అందరూ పొందుపరిచారు.
ఇప్పటికైతే ఏం లేదు. ఈరోజు ఏమన్నా చేస్తారేమో తెలియాలి,
అంటే అది వెసులుబాటు తీసుకుంటారంటారా? అంటే ఒక ఎంపీగా ఉన్నారు కాబట్టి
చూడాలి. ఈరోజు చూడాలి ఈరోజు చూడాలి.
ఒకవేళ కనుక నిబంధనలకు ఒప్పుకోకపోతే అంటే ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనుకోవచ్చు? ఒక ప్రజాప్రతినిధి నిబంధనల ప్రకారం మీరు వెళ్ళారు.
మళ్ళా మళ్ళా న్యాయస్థానాలనే ఆశ్రయిస్తాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏ డిస్టిలరీకి కానీ పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఏ డిస్టిలరీ నుంచి కూడా మనం ఇల్లీగల్గానో లేకపోతే వేరే విధంగా తీసుకున్న దాఖలాలు కూడా లేవు. అన్నీ కూడా పర్మిషన్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చారు డిస్టిలరీస్కు. ఆ డిస్టిలరీస్ నుంచే గత మా ప్రభుత్వం కూడా పర్చేజ్ చేసింది తప్ప ఇవన్నీ కూడా ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా అఫిషియల్గా జరిగింది. అఫిషియల్గా జరిగింది కాబట్టి బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా దీన్ని తప్పట్టే పని లేదు. మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఈరోజు జరిగే స్కామ్ భారతదేశంలోనే ఇంకా పెద్ద స్కామ్ ఈ లిక్కర్ స్కామ్. అక్కడ ఢిల్లీలో ఆ ప్రభుత్వం గవర్నమెంట్ షాపులను తీసి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చింది. ఇక్కడ మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది. ఈరోజు మళ్ళా ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పే విధంగా ప్రభుత్వం నుంచి తీసి ప్రైవేట్ వ్యక్తులకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధిక ధరలే కాకుండా అధికంగా ఎక్కువ లిక్కర్ అమ్ముడు పోతా ఉంది. ఇంటింటిలోనూ కూడా బాటిల్ ద్వారా సప్లై చేసే పరిస్థితి ఉంది. బెల్ట్ షాపులు కాదు, ప్రతి ఇంటికి కూడా సప్లై చేసే పరిస్థితి ఉంది. మరి ఈరోజు అయినా కూడా ఆదాయం ఏమైనా పెరిగిందా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే అంటే ఎక్కడ కూడా పెరగలేదు. మేము చేసిందల్లా కూడా ప్రైవేట్ వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది. నీకేమో మీ ప్రభుత్వం దిగిపోయేటప్పటికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆ రోజు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కేవలం పదిహేడు వేల కోట్లు మీ ఆదాయం ఉన్నది. మా ప్రభుత్వం దిగిపోయేటప్పటికి క్వాంటిటీ తగ్గింది, రేట్లు పెరిగాయి. మేము అధిక ధరలు పెట్టి గవర్నమెంట్ నుంచి తీసి, మీరు అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళకు గవర్నమెంట్ నుంచి తీసి.